శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారిన రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు, మరి మకర రాశి వారికి మొన్న మార్చి ముప్పయో తారీఖు వరకు ఉన్నటువంటి ఏలినాటి శని కంప్లీట్ అయింది. ఇక మన జీవితాలు బాగుపడతాయి అనుకున్న సమయంలోనే మరి సుమారుగా యాభై రోజుల తర్వాత మళ్ళా ఎగైన్ కుటుంబ స్థానంలోకి రాహుగ్రహం స్వక్షేత్రంలోకి రావడం జరిగింది. అయితే మళ్ళా ఒక పద్దెనిమిది నెలల పాటు ఈ కుటుంబ ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఒక విధమైనటువంటి అసంతృప్తి ఉండే అవకాశం ఉన్నది. అయితే రాహు శని అంత మంచివాడు కాదు. శని చాలా సున్నితంగా మంచి ఉంటే మంచి న్యాయాన్ని, చెడు ఉంటే చెడుగాను ప్రవర్తించి జాతకుణ్ణి ఒక మంచి మార్గంలో ఒక క్రమశిక్షణతో తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే రాహు దాన్ని పూర్తి భిన్నంగా వ్యక్తిని పూర్తిగా పతనం వైపు తీసుకెళ్ళి తనని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తాడు. తనలో ఉన్నటువంటి స్వభావాన్ని, తన యొక్క అలవాట్లని కంప్లీట్గా బయటపెట్టి జాతకుణ్ణి ఒక అవమానానికో ఒక పతనానికో దారి తీసే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే మొత్తం మీద రాహు ఇప్పుడు మీ కుటుంబంలో వ్యక్తుల్ని, వ్యక్తిగతంగా మిమ్మల్ని ఒక విధమైనటువంటి భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అతి కష్టంతో, అతి క్రమశిక్షణతో మీరు పోరాడితేనే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కుటుంబ పరిస్థితులు, ఈ క్లిష్టమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి కుటుంబ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మీరు ఏమాత్రం బలహీనతకు లోనై ఏదో విధంగా టెంప్ట్ అయితే మాత్రం కంప్లీట్గా మిమ్మల్ని రాహు తన ఆధీనంలోకి తీసుకొని మిమ్మల్ని సంపూర్ణంగా భ్రష్టు పట్టే విధంగా తయారు చేసే అవకాశం ఉన్నది. అంటే నిజాయితీగా న్యాయంగా ఉన్న మిమ్మల్ని అనెతికిలుగా, ఒక అన్యాయవాదిగా, ఒక లంచగొండిగా, ఒక వ్యసనపరుడుగా మార్చే అవకాశం ఎక్కువగా ఈ రాహు చేసే ప్రయత్నం అన్నమాట. సో అందువలన చాలా క్రమశిక్షణతో వ్యవహరించవలసి ఉంటుంది. ఇప్పుడు మరి రెండవ స్థానంలోకి వచ్చినటువంటి రాహు కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాల్ని సృష్టించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మీ యొక్క అదుపాజ్ఞంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు ఒకేసారి వారి యొక్క ఆదాయం పెరగడం వల్ల, హోదా పెరగడం వల్ల, ఏదో వారికి కలిసి రావడం వల్ల మిమ్మల్ని నుంచి ఏదో విధంగా మీ తప్పు చూపించి కుటుంబం నుంచి, కుటుంబ బాధ్యతల నుంచి దూరం అయ్యే విధంగా వారి యొక్క ప్రవర్తన మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అవకాశం ఉంది. అంటే ఇంతకాలం మనం పెంచి పోషించినటువంటి వీళ్ళే ఈ విధంగా వచ్చారా అన్నటువంటిది మీ యొక్క మనోవేదనకి కారణం అవుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీ కుటుంబ సభ్యులు కానీ ఇతరులు ఇతరుల యొక్క జోక్యం మీ కుటుంబ విషయాల్లో కలగజేసుకొని మరి వాళ్ళు మీ కుటుంబ విచ్ఛిన్నానికి కూడా కారణం అవుతూ ఉంటారు. అంటే ఎవరో ఒకరు ఏదో రూపంలో మీ కుటుంబంలో ఎంటర్ అయి మీ యొక్క ఈ స్వచ్ఛమైనటువంటి కుటుంబాన్ని విడదీసే ప్రయత్నం చేయడం కానీ, కుటుంబంలో ఏదో ఒక మచ్చ చూపించి దాన్ని పెద్దది చేసి మీ యొక్క కుటుంబ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా జరిగే అవకాశం ఉంది. తదకు అనుగుణంగానే మీ యొక్క కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగిస్తుంటుంది. ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరికొకరికి కోయిన్సైడ్ అయితే అవ్వదు. ఒకరి యొక్క లోపాలని ఒకరు ఎత్తిపుచ్చుకొని మొత్తం ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. ఇక రెండులో ఉన్నటువంటి రాహు అష్టమాన్ని వీక్షించడం అన్నది కొద్ది వరకు మీరు మీ కుటుంబ రహస్యాలు ఏదో విధంగా బయటపడి మీ యొక్క రహస్య సంపాదన ఏదైనా సీక్రెట్గా మెయింటైన్ చేస్తుంటే అవి బయటపడటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులకి కారణమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండు, ఆరు, పది స్థానాల్ని వీక్షిస్తుంటాడు. ఇక్కడ ఆరో స్థానం అన్నది చాలా వరకు సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి కొంతవరకు మరి అది మీలో ఉన్నటువంటి బలహీనతలు చెప్తూ ఉంటుంది. మీకు పైన ఏమైనా సమస్యలు, కోర్టు సమస్యలు, అపవాదులు ఏవైనా ఉంటే అవి కొంతవరకు మీకు ఫేవర్గా మారే అవకాశం ఉంది. దాని తర్వాత ఏంటంటే కొత్తగా శత్రువులు లాంటివి ఏర్పడడం జరుగుతుంటుంది. శత్రువులు అంటే ఏం కాదు, కొద్దిగా ఏదో ఒక అలవాటుకి మీరు లోన్ అవ్వడం జరిగే అవకాశం ఉంది. అది అది సంపాదనలో అక్రమార్జన ఉండొచ్చు, మీ యొక్క అలవాట్లో ఆలోచనలో అక్రమం కూడా ఉండే అవకాశం ఉంది. కొంతమందికి దీర్ఘకాలికంగా మీకున్నటువంటి ఏదైనా ఒక హెల్త్ ప్రాబ్లం అది బయటికి రావడం జరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీరు ఒక హెల్త్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంటే వేరే హెల్త్ ప్రాబ్లం బయటకు వచ్చి రాంగ్ మెడికేషన్ కూడా జరగవచ్చు. అంటే ఇప్పుడు ఆరో స్థానంలో పాపగ్రహం వీక్షణ మంచిదే కానీ వక్రించినటువంటి గ్రహాలు ఏం చేస్తాయంటే దాని వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా వహించవలసి ఉంటుంది. ఎవరికన్నా ధనం ఇచ్చినా తిరిగి వచ్చే అవకాశాలు ఇంచుమించుగా ఉండవు. మనం తీసుకున్నా కూడా దాన్ని తీర్చే పరిస్థితి కూడా కనబడదు. ఇక మరి దశమ స్థానం కాబట్టి వృత్తిపరంగా ఇది కొంతవరకు కొంత మార్పు రావడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి టెక్నాలజీ పెరగడం వల్ల కేవలం ఇది మీడియా రంగం, టీవీ, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, అలాగే సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి, పెద్ద పెద్ద యంత్రాలు ఉపయోగిస్తున్న వారికి, ఆటోమొబైల్ రంగం వారికి మీలో ఉన్నటువంటి టెక్నాలజీ పెంచుకొని అలాగే మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా కొంతవరకు పెంచి కొంతవరకు వృత్తిపరంగా నూతన పోకడలు చేపట్టినప్పటికీ కూడా వచ్చిన ధనం విషయంలో కొంత జాగ్రత్త వహించకపోతే ఆదాయం కన్నా ఖర్చులు పెరిగి చివరికి అది మైనస్గా మారే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఉన్న స్థానాన్ని కంపల్సరిగా రాహు పెంచుతాడు. ఒకేసారి మీ యొక్క లైఫ్ స్టైలు, జీవన విధానం పెరుగుతుంది. కొన్ని బలహీనతలకు గురవుతారు. వాటి నుంచి జాగ్రత్తగా తప్పించుకుంటే జీవితం, కుటుంబం బాగుంటుంది. ఏమాత్రం బలహీనపడినా టోటల్గా ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఈ స్వస్తి. సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుణ్ణి అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా, అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే కారణం అవుతూ ఉంటాడు. రాహువు ఆశకి కారకుడు. ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు, దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు. సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని, మంచి నేముని, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం పూర్వజన్మలో ఏం చేసాం, ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని జాతకం చూడగానే అర్థమవుతుంది. అనుభవం గల జ్యోతిష్కుడు రాహుని బట్టే తను జాతకుడి యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి రాహువు శుక్రగ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల, వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల, తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది. అన్నదమ్ముల వల్ల, బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు, అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి, కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు, కొంతమంది ప్రత్యంగిర అమ్మవారు, ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవే. మరి కొంతమంది క్షుద్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేసినప్పుడు కూడా అది మళ్ళీ వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది తొలుగుతుంది. వెరీ సింపుల్ ఏంటంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం, లలితా సహస్రనామ పారాయణం ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ, అవసరమైతే అమ్మవారికి ఈ చందనం, కుంకుమ, పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది. మినువులు రాహుకి సంబంధించినటువంటి దినుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు. దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు, వడలు అంటారు, శుభ్రంగా మినప్పప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయాలన్నమాట, ఇది ఒకటి రెండు కాదు, చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకి ఒక ఎనిమిది వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ మినపగారెలు వాళ్ళకి పెట్టవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో, అనారోగ్యాలతో, మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నవారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ శుభ్రంగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ సాయంకాలం రోజు ఏదైనా నదిలో వేయవలసి ఉంటుంది, విసర్జించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తే మంచిది. అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా, వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా, గోమేధికం అనే ఉంగరం వెండిలో చేయించి కుడి చేయి మధ్య వేలి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారం అది పెంచడం, వాటిని పెంచడం కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడవుతుంది. అలాగే కాలభైరవుడు కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు, అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు, మీరు వారికి సేవ చేయొచ్చు, లేదంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల. అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది. వీటన్నిటికన్నా అటు గొప్ప పరిహారం ఏంటంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిలో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ శవాల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది. ఏదో ఒక అటాచ్మెంటు, ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం. కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి, కానీ అవి ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతాయి. కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం. ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనల్ని బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలను చేసుకుంటూ చేసుకుంటూ అలాగ అలాగ అలాగా ఇంకా పాపాన్ని పెంచుకొని ఇంకా భ్రష్టుడయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే. అది ఎంతోమందికి సాధ్యం కాని విషయం. కొంతమందికే మన రామకృష్ణ పరమహంస లాంటి మహా గొప్పవారికి అటువంటి సాక్షాత్కారం జరిగింది. ఒక కాళిదాసు ఇటువంటి వారు ఈ రాహుగ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది. స్వస్తి.